tenali లోని గోలిడొంక రోడ్లో Anjaneya housing estate private limited ఆధ్వర్యంలో 30 ఎకరాల్లో వేసిన మారుతి డెల్టా సిటీ మెగా వెంచర్ని సంక్రాంతికి వస్తున్నాం ఫేమ్ బుల్లిరాజు, జబర్దస్త్ ఆర్పి ప్రారంభించారు. వెంచర్ ప్రారంభం చాలా సందడిగా జరిగింది.
tenali లోని ఐతానగర్లో గల గోలిడంక రోడ్ నందు సిఆర్డీఏ అప్రూవల్తో Anjaneya housing estate private limited ఆధ్వర్యంలో 30 ఎకరాల్లో వేసిన నూతన వెంచర్ని సినీ నటు బుల్లిరాజు, జబర్దస్త్ కిరాక్ ఆర్పీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రోచర్ని ఆవిష్కరించారు. నమ్మకం, అందుబాటు ధర, పక్కా డాక్యుమెంట్స్ తమ బలంగా చెప్పుకుంటున్న సంస్థ ఇప్పటి వరకు 13 వెంచర్లను దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. విజయవాడ, గుంటూరు మధ్యలో 200 ఎకరాల్లో పైగా వెంచర్లు వేసిన Anjaneya housing estate private limited tenali లో 30 ఎకరాల వెంచర్ను వేసింది. ఈ సందర్భంగా కిరాక్ ఆర్పి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా మారుతి డెల్టా రూపకల్పనలో భాగంగా 30 ఎకరాల్లో వేసిన వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసి గృహస్థులు అవ్వాలని ఆయన కోరారు. బుల్లిరాజు మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ప్లాట్లు ఉన్నాయని తెలియజేశారు. Company chairman and managing director Jangala Sambasivarao మాట్లాడుతూ 2009లో ఆంజనేయ ప్రాపర్టీ డెవలపర్స్గా మొదలై 2013లో ఆంజనేయ హౌసింగ్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్గా సంస్థ అభివృద్ధి చెందిందని చెప్పారు. ఇప్పటి వరకు 13 వెంచర్లు వేసినట్లు ఆయన తెలియజేశారు. tenali పట్టణానికి అతి చేరువలో నివాస సముదాయాలకు దగ్గరలో మారుతి డెల్టా సిటీని ప్రారంభించామని ప్రతి ఒక్కరూ ఈ వెంచర్ను చూసి ప్లాటు కొనుగోలు చేయాలని కోరారు. సిఆర్డీఏ నిబంధనలకు అనుగుణంగా వెంచర్ వేసినట్లు చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో 2 టౌన్ సిఐ రాముల నాయక్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
మారుతి డెల్టా సిటీ మెగా వెంచర్ టీంతో పాటు నేను అందరినీ కలుసుకున్నందుకు ఆనందంగా ఉంది. నాకు చాలా హ్యాపీగా కూడా ఉంది. అలాగే ఓకేనా?
ప్రతి ఒక్కళ్ళు ఈ వెంచర్లో ప్లాట్ని వినియోగించుకోండి.
ప్రతి ఒక్కళ్ళు ఈ వెంచర్లో ఫ్లాట్ కొని ఉపయోగించుకోండి.
ప్లాట్ కొని వినియోగించుకోండి.
అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. Anjaneya housing estates private limited సంస్థ ద్వారా గుంటూరు నుంచి విజయవాడ వరకు 200 ఎకరాలు కూడా ఆల్రెడీ వెంచర్లు వేసి అమ్మేయడం జరిగింది. తీసుకున్న వాళ్ళు చాలా సంతోషంగా భరోసాగా ఉన్నారు. అదేవిధంగా ఈ గోలిడొంక, దీన్నే గోల్డెన్ డొంక, tenali, ఆంధ్ర ప్యారిస్ tenali, ఐతానగర్లో కూడా 30 ఎకరాలు మారుతి డెల్టా సిటీతో 30 ఎకరాలు వెంచర్ వేయడం జరిగింది. జంగాల సాంబశివరావు గారు ఈ వెంచర్ల సంస్థ యొక్క అధినాయకుడు, chairman, managing director of Anjaneya housing estates. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ఈ సదుపాయాన్ని చాలా సిఆర్డిఏ అప్రూవ్డ్ ద్వారా వచ్చినటువంటి ఈ వెంచర్ని మీరు ఖచ్చితంగా వినియోగించుకొని మీరు దాచిపెట్టుకున్న రూపాయితో వచ్చేటువంటి ఈ యొక్క మంచి ప్లాట్ను కూడా మీరు కొని మీకు నచ్చినటువంటి ఇల్లు కానీ మీ ఆశలు ఆశయాలు కానీ కూడా మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన సంక్రాంతికి వస్తున్న సినిమా సంబంధించినటువంటి అతి తక్కువ సమయంలో కూడా మంచి టైమింగ్తో డైలాగ్ డెలివరీతో అత్యున్నత స్థాయికి వెళ్ళిన బుల్లిరాజు గారికి, అదేవిధంగా మన housing estates Anjaneya housing estates private limited అధినేత సాంబశివరావు గారు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ ఎండీని. ఈ రోజు వరకు మా హౌసింగ్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ మా సంస్థ 13 వెంచర్లు 200 నుంచి 225 ఎకరాల పొలంతో డెవలప్ చేసి కస్టమర్లందరికీ ఎప్పుడు దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా ఈ రోజు వరకు అన్ని దిగిరే బుక్ చేసుకొని ఈరోజు 3 వెంచర్లుగా tenali పట్టణానికి అతి చేరువలో 30 ఎకరాలు తీసుకొని డెవలప్ చేసి ప్లాట్లు అమ్మటానికి ఈరోజు బ్రోచర్ విడుదలకు వచ్చి పెట్టాం కార్యక్రమం. ఈ కార్యక్రమంకు ఇది సక్సెస్ చేయాలని చెప్పి కస్టమర్లకి, మీడియేటర్లకి, మార్కెటింగ్ సిబ్బందికి, అదేవిధంగా పత్రికా అభిమానులందరికీ ధన్యవాదాలు. దీనికి ప్రమోషన్ కోసం వచ్చిన మన బుల్లిరాజు గారికి, ఆర్పి గారికి, మా బాబు వాళ్ళ ఫ్రెండు ఆర్పి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కస్టమర్లకి, మీడియేటర్లకి, అదేవిధంగా రైతులకి, ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకు కూడా.